పులివెందుల శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి నర్సీపట్నం పర్యటన చూస్తూ ఉంటే ఉత్తరాంధ్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి బాగా బుద్ధి చెప్పినట్లు ఆయన మాటల్లోనే చాలా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. అక్కడ ప్రజలు రాక యాత్ర పూర్తిగా ఫెయిల్ అయిన పరిస్థితుల్లో ఆయన మాటల ద్వారా ఆయనలోని ఫ్రస్ట్రేషన్ని బయట పెడుతూ ఎటువంటి సబ్జెక్టు లేకోకుండా ప్రజలకు మేలు జరిగే మేలు చేసే ఆలోచనలు ఒక్కటి కూడా ఆయన మాటల్లో కనపడకుండా ఏదో పురాణం చెప్పినట్లు పెడబొబ్బలు పెడుతూ అరుపులు అరుస్తూ ఆయన ఉపన్యాసం అర్థమవుతుంది. ఆ ఉపన్యాసాన్ని వింటే ఆయనలో ఫ్రస్ట్రేషన్ ఏంటో కూడా అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. నిజంగా ప్రజల నుంచి ఆయనకి ఈ విషయంలో ఏదైతే పీపీపీ మోడల్లో పీపీపీ మోడల్ మీద ycp నాయకత్వం కానీ ycp నాయకులు కానీ రోడ్లెమ్మటే పడి పొర్లు దండాలు పెడుతున్న దానికి ప్రజల నుంచి ఏదన్నా స్పందన కానీ సపోర్ట్ కానీ పీపీపీ మోడల్ మీద వ్యతిరేకత కానీ ఉంటే ఆయన ఆ విధంగా గవకేకలు పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఎక్కడ పెట్టారండి ఆయన ప్రెస్ మీటు? ఆయన ఏదో ఫోటోలు చూపిస్తా ఉన్నారు. ఈ విధంగా ప్రతి ఫోటోని ఏది ఆర్కిటెక్ట్ కనుక బొమ్మ గీసిస్తే ఆ బొమ్మల్ని చూపిస్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారు, మీకు కాలేజీలు శాంక్షన్ చేసిన తర్వాత ఎందుకు పూర్తి చేయలేకపోయారని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను మీరు ఏ మేరకు నిధులు ఖర్చు చేయగలిగారని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను మీరు ఏదైతే నర్సీపట్నం కాలేజీ నర్సీపట్నం కాలేజీ అని చెప్పేసి గవకేకలు పెట్టారో, లేకపోతే ఉత్తరాంధ్ర మీద లేని ప్రేమను ఏ విధంగా ఒలకపోసారో, ఆ ఉత్తరాంధ్రలోని కాలేజీలకి మీరు ఏమాత్రం ఖర్చు పెట్టారో ఒకసారి ఉత్తరాంధ్ర ప్రజలకి అక్కడే చెప్పి అక్కడి నుంచి కదలాలని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నాను. నేను కేవలం పది శాతం నిధులు ఖర్చు పెట్టి ఏదో నేను పొడిచేశాను అని చెప్పేసి చెప్పటం హాస్యాస్పదంగా ఉందని చెప్పేసి కూడా నేను మనం చేస్తాను. ఉత్తరాంధ్ర ప్రజలు అంత అమాయకులు కాదు. వారి కళ్ళెదురుగుండా మీరు చేసిన అక్రమాలు ఏమిటో, మీరు చేసిన దోపిడీలు ఏమిటో చాలా స్పష్టంగా అర్థమైందని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నాను. నేను ఈరోజు పీపీపీ మోడల్ గురించి మీరు ఏదో గావు కేకలు పెడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, నేను జగన్మోహన్ రెడ్డి గారు, పీపీపీ అంటే మీ ఉద్దేశంలో ప్రైవేటైజేషన్ అని చెప్పేసి ఎందుకు అంటున్నారు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను మీకు అవగాహన ఉండి మాట్లాడుతున్నారా, లేకపోతే అవగాహన లేకోకుండా ప్రజల్ని మభ్యపెడటానికి, మీ అరాచకాలని దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. ప్రైవేటైజేషన్కి పీపీపీ మోడల్కి తేడా తెలియని మీరు అసలు ఒక నాయకుడు, ఒక రాజకీయ పార్టీకి నాయకుడిగా ఏ విధంగా అయ్యారని చెప్పేసి కూడా నేను ఏదే ప్రశ్నిస్తా ఉన్నాను నేను. మీరు ఎందుకు ఈ పీపీపీ మోడల్ని వ్యతిరేకిస్తున్నారో ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలకి సమాధానం కూడా చెప్పాలని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నా నేను. మీరు ఎప్పుడు కూడా మీ ప్రభుత్వంలో పీపీపీ మోడల్ అనే విధానాన్ని మీరు అవలంబించలేదని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాను నేను. మీరు గంగవరం పోర్టు కానివ్వండి, భోగాపురం ఎయిర్పోర్ట్ కానివ్వండి, మచిలీపట్నం పోర్టు కానివ్వండి, ఇవన్నీ కూడా మీ హయాంలో పీపీపీ మోడల్లో ఇచ్చిందే కదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. ఇవన్నీ పక్కన పెడితే హెల్త్ గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు పీపీపీ మోడల్ని వ్యతిరేకిస్తున్న మీరు పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవైన విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ని G G H Vijayawada consisting of O P D area, cath lab, cardiac I C U and cardiology wards and other common areas to Messrs Safe Nutrients Private Limited ఎందుకు అప్పచెప్పారు అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. మీరే కదా ఈ పీపీపీ మోడల్లో ప్రైవేటైజేషన్కి, ప్రైవేట్ పార్టీకి విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో పూర్తిగా నిర్మాణం పూర్తయిపోయిన హాస్పిటల్ని మీరు ఈ సర్వీసెస్కి cardiac G G H Vijayawada consisting of O P D area, cath lab, cardiac I C U and cardiology wards and other common areas to Messrs Safe Nutrients Private లిమిటెడ్కి మీరు అప్ప చెప్పారా లేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను. ఎందుకు ప్రజల్ని మభ్యపెడుతున్నారు? ఎందుకు ప్రజల్ని ఇంకా మోసం చేస్తారు? మీరు ఐదు సంవత్సరాలు మోసం చేస్తే ప్రజలు మీకు చెంపదెబ్బ ఏ విధంగా కొట్టారో కూడా అర్థం చేసుకోకుండా, బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా ఎందుకు ప్రజలు మోసం చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి సమాధానం చెప్పాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. పీపీ మోడల్లో ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుందో దాంట్లో లోపాలు ఏమిటో ఒకసారి చెప్పమని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను నేను. మీరు ఏదైతే మీరు సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ అని ఎందుకు తీసుకొచ్చారు అసలు? ఒకవేళ గవర్నమెంట్ కాలేజీలే కనుక ఇవన్నీ మీరు చెబుతున్నట్లు ఇవి గవర్నమెంట్ కాలేజీలే కనుక అయినట్లయితే దీంట్లో ఫైనల్ సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ అనే విధానాన్ని మీరు ఎందుకు తీసుకొచ్చారని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. మీరు తీసుకొచ్చిన కాలేజీ విధానానికి ఈరోజు పీపీపీ మోడల్ ద్వారా కూటమి ప్రభుత్వం పూర్తి చేయబోతున్న మెడికల్ కాలేజీల్లో మన తెలుగు విద్యార్థులకి, మెరిట్ విద్యార్థులకి మీ విధానంలో మేలు జరిగిందా లేక ఈ కూటమి ప్రభుత్వం విధానంలో మేలు జరిగిందా? ఒక్కసారి బహిరంగ చర్చకి సిద్ధమా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను నేను.
మీ విధానంలో సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ ఏదైతే మీరు తీసుకొచ్చారో మీ విధానంలో మన తెలుగు మెరిట్ స్టూడెంట్స్కి కేవలం ముప్పై ఐదు శాతం సీట్లు మాత్రమే కేటాయించిన విషయం వాస్తవా కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆల్ ఇండియా స్టూడెంట్స్కి ఆపేసి పీపీపీ మోడల్లో యాభై శాతం సీట్లని మన తెలుగు బిడ్డలకి, మెరిట్ పొందిన తెలుగు బిడ్డలకి సీట్లు అందిస్తూ ఉంటే ఎందుకు బాధపడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. మీరు ఏ విధంగా అయితే మన సిబీకే మేనేజ్మెంట్స్కి ఎన్ఆర్ఐస్కి ఇచ్చారో మేము కూడా యాభై శాతం అదేవిధంగా ఎన్ఆర్ఐకి లేకపోతే మేనేజ్మెంట్కి ఇచ్చాం. కానీ మీరు కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే, యాభై శాతం ముప్పై ఐదు శాతం మాత్రమే మెరిట్ స్టూడెంట్స్కి పదిహేను వేల రూపాయలు ఫీజుకి ఇస్తే మేము ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ ఇస్తున్నాం, ఇది సహించలేకపోతున్నావా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అంటే మీ బాధ అంతా కూడా తెలుగు మెరిట్ స్టూడెంట్స్కి మేలు జరుగుతుందని చెప్పేసి బాధపడుతున్నారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నేను. ఈరోజు మీరు చేసిన ఆర్థిక విధ్వంసం మూలంగా ఈ రాష్ట్రంలో ఈరోజు మీరు ఆఖరికి ఇరవై సంవత్సరాల మద్యం మీద వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్లు పెట్టి అప్పులు తీసుకుని ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసేస్తే బాధ్యత కలిగిన ఒక ప్రభుత్వంగా, ఎంతో అనుభవం కలిగిన ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయినా సరే ఈ రాష్ట్రంలో స్టూడెంట్స్కి వైద్య విద్య విద్యను అందించాలి అని చెప్పేసి ఒక విధానాన్ని తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేసిన విధానాన్ని పీపీపీ మోడల్ని తీసుకొచ్చి మీరిచ్చిన స్టూడెంట్స్ కంటే, మెరిట్ స్టూడెంట్స్ కంటే కూడా ఎక్కువ మంది స్టూడెంట్స్కి సీట్లు ఇచ్చి చేస్తుంటే ఎందుకు ఈ నానాయాగి చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు, ఏ రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మీకు మీరు మీరు మీ ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు మీరు అన్యాయానికి కానీ లేకపోతే లంచాలకు కానీ వాళ్ళని ఇబ్బంది పెడితే ఆఖరికి కాంట్రాక్టర్లు చేతులు ఎత్తేసి పని చేయని పరిస్థితుల్లో మరి మీ ప్రభుత్వం ఉన్న విషయాన్ని మర్చిపోతున్నారా?